ఒకప్పుడు నీ భార్య నిన్ను చూసుకుని ఇతడు నాకెందుకు భాగస్వామి అయ్యాడని భార్య ఏడ్చింది. ఈడి కడుపున మేమెందుకు పుట్టాం దేవుడా, ఈ దరిద్రుడు, వాళ్ళ నాన్న చూడు, వీళ్ళ నాన్న చూడు, మా నానేందిలా, మా నాన్న కూడా పనిచేస్తాడు కదా, వాళ్ళ నాన్న రోజుకు 600 సంపాదిస్తే మా నాన్న 1500 సంపాదిస్తాడు, కానీ మాకు ఈ చినిగిపోయిన బట్టలే, కానీ మాకు పచ్చడే, మాకు రేషన్ బియ్యమే. కారణం మా నాన్న సంపాదన అంతా. ఎవరో బాధ్యత తీసుకున్నారు నీ బాధ్యత. అందరూ నిన్ను చీచా అంటుంటే వాడా తాగుబోతే అదవాడు, వాడు ఊరకపోయేవాడే, ఎడ రాలిపోతాడు, ఎట్టంటోళ్ళు ఎందుకు పోతే పోయిద్దని, వాడు అట్ట చేస్తాడు, వాడు ఇట్ట చేస్తాడు, వాడు భార్య పిల్లల్ని వేధించుకు తింటున్నాడు, వాడంత నీచుడు లేడు, వాడంత దుర్మార్గుడు లేడు, వాడంత దుష్టుడు లేడని అందరూ నిన్ను తిట్టి తిట్టి తిట్టి, ఇంట్లో తిట్టి, బయట తిట్టి, వీధిలో తిట్టి శాపాలు పెడుతుంటే, తాగినప్పుడు తాగిన మత్తులో అందరినీ తిట్టినా తాగు మత్తు దిగిన తర్వాత వాళ్ళందరి మాటలు సూదుల్లో గుచ్చుతుంటే ఈ మాటలు పడలేక, అటు మానుకోలేక, అటు దానికి బానిసై, అటు దాని సాయంత్రానికి దానికి వెళ్ళాలి, దాన్ని మానుకోలేక ఇటుపక్క ఏంటి నేను జీవశవంలా బతుకుతున్నాను, నా బ్రతికేంది ఇంత నీచంగా దిగజారిపోయింది, ఇక ఇంతేనా నా బతుకు, నాకంటూ ఇక మార్పు ఉండదా, నాకంటూ ఒక క్రొత్త జీవితం ఉండదా అని ఎన్నోసార్లు అనుకొని కూడా ఆ బాధ అంతా ఆ గుండెల్లోనే దిగమింగుకొని ఇక నేను ఇంతే అని రాజీ పడ్డటువంటి నీ దగ్గరికి ఎవరో వచ్చాడు ఒక మహానుభావుడు.
ఒక మహానుభావుడు, అతడు అందరూ తిట్టినట్టు నిన్ను తిట్లా,
అతడు అందరూ తిట్టినట్టు నిన్ను తిట్లా, అందరూ విమర్శించినట్టు విమర్శించలా, నువ్వు దాన్ని జయిస్తావు, నీకు ఒక క్రొత్త జీవితం దేవుడు ఇస్తాడు రమ్మని పిలిచాడు.
దేవుడు ఇస్తాడు రమ్మని పిలిచాడు.
వాడు తాగుబోతాడు, వాడు నీచుడు, వాడు లేకోడు, వాడు గలీజోడు, వాడు అలాంటోడు, వాడు ఇలాంటోడని సమాజమంతా నిన్ను అంటుంటే ఈ దేవుని ప్రేమతో, క్రీస్తు ప్రేమతో నిండిన వ్యక్తి ఎవరో వచ్చారు నీ దగ్గరికి. అతడు తిట్టలా, దూషించలా, శపించలా,
నీ దగ్గరికి అతడు తిట్టలా, దూషించలా, శపించలా,
అతడు నిన్ను ప్రేమించాడు. దేవుని ప్రేమను నీకు చెప్పాడు. ఆ మహానుభావుడి కష్టం, ఆ బాధ్యత నెరవేర్పు ఈరోజు నీ రక్షణ, నీ కుటుంబానికి దీవెన.
కుటుంబానికి దీవెన.
మరి ఇప్పుడు నేను నా లైఫే నాకెందుకులే, నా ఫ్యామిలీ నాకు చాలని నేను అనుకుంటే ఎన్నో జీవితాలు నా కళ్ళ ముందే నాశనం అయిపోయాయి. ఈరోజు నేను ఎలా ఉన్నా ఏమైపోయినా నా కళ్ళ ముందు దేవుడు నా బిడ్డల్ని వాడుకొని, నన్ను వాడుకొని, నా బిడ్డలంటే వాళ్ళు ఎవరు అనుకున్నారు, మీరే, మిమ్మల్ని వాడుకొని నన్ను వాడుకొని మన ద్వారా రక్షించిన ఆత్మలు వాళ్ళ సాక్ష్యాలు ఏంటంటే ఈ జన్మకి ఇంకేం కావాలరా నాయన స్తోత్రం అనిపిస్తుంది. ఈ జీవితానికి ఏం కావాలి, ఎందుకు పుట్టావరా నీ బతుకు జడ అనిపించుకున్న రోజులు ఉన్నాయి. ఎందుకు పుట్టావరా నువ్వు నాశనంగా అనిపించుకున్న రోజులు ఉన్నాయి. ఎప్పుడు తగిలిద్దిరా నీకు బండి, ఎప్పుడు తగిలిపోతావరా అన్న మాటలు ఆ రోజులు ఉన్నాయి. అదే మనిషి కానీ యేసు చేతుల్లో పడ్డ తర్వాత నువ్వు లేకపోతే మా గతి ఏంది, అమ్మో నువ్వు రాకపోతే మా పరిస్థితి ఏంది. నిజంగా దేవుడు నిన్ను మాకు అనుగ్రహించిన వరం. నా గురించి కాదు, నీ గురించి కూడా జనం ఆ మాట అన్నారు. నువ్వు రక్షించిన వాళ్ళు ఏమన్నారు తెలుసా నీతో? దేవుడు మాకు వరంలాగా పంపించాడన్న నిన్ను, అన్న నువ్వు వచ్చి మాకు మా విషయంలో జోక్యం చేసుకోకపోతే అయిపోయేదన్న మా కథ. అక్క దేవుడిని వరం అక్క నువ్వు, దేవుడు మాకు ఇచ్చిన వరం అక్క నువ్వు మాకు అందించకపోతే, మా కోసం నువ్వు ప్రయాసపడకపోతే, మా కోసం నువ్వు త్యాగం చేయకపోతే, పాపం నీకుండే కష్టాలు నీకున్నాయక్క, నీకుండే బాధలు నీకున్నాయక్క, అయినా అన్నీ నెరవేర్చుకుంటానే ఓ పక్క మా బాధ్యత నెరవేర్చావక్క, లేకపోతే మా బతుకులు ఏమైపోయాయో అని నీతో కూడా కొంతమంది అన్నారు. అనలేదా? అనకపోతే వాళ్ళు కృతజ్ఞతాహీనులు అవుతారు ఖచ్చితంగా, అంటారు అంతే. ఈ జీవితానికి సార్థకత అప్పుడు లభించిద్ది. నిన్ను సృష్టించాడే సృష్టికర్త. తల్లి గర్భంలో నువ్వు పడ్డప్పుడు ముద్దు పెట్టాడు, భూమి మీదకి వచ్చినప్పుడు ముద్దు పెట్టి నా ముద్దుల కొడుకు కూతురు అనుకుని మురిసిపోయాడే ఆయన. అప్పుడు నవ్వుతాడు చిరునవ్వు. ఎప్పుడు? జనులు నిన్ను గూర్చి నిజంగా నువ్వే లేకపోతే మా బ్రతుకేమగునో, ఈరోజు మాకు దీపమయ్యావు నువ్వు, మా బ్రతుకులకు రక్షణాధారమయ్యావు, నీ ద్వారానే మేము ఆ రక్షకుణ్ణి తెలుసుకున్నాం, మా బ్రతుకులు ఇలా మారినాయి అనే మాట నిన్ను గురించి ప్రజలు అన్నప్పుడు, నిన్ను సృష్టించాడు చూడు, నీకోసం ప్రాణం పెట్టాడు చూడు, మళ్ళీ ఒక్కసారి ముద్దాడతాడు నీకు తెలియకుండా నిన్ను.
నిజంగా నిజంగా నీకు ఆ దర్శనం ఉంటే, ఆ విశ్వాస నేత్రాలు ఉంటే నీకు ఖచ్చితంగా కనపడతాడు యేసయ్య. నిన్ను ముద్దాడుకుంటాడు. నా బంగారు కొండవరా, అందుకేరా మరి నీకోసం అంత కష్టపడ్డది నేను. చూడు ఎన్ని జీవితాలు వెలుగుతున్నాయో చూడు నీ వల్ల. చూడు నా తల్లి ఎన్ని బ్రతుకులు బాగుపడ్డాయో చూడు నీ వల్ల. ఈ కొంచానికే ఇంకా నువ్వు, నేను ఇస్తాను నీకు లైఫ్ ఇస్తా, ఇంకా చాలా మందిని వెలిగించాలమ్మా నువ్వు, చాలా మందిని వెలిగించాలరా. వాళ్ళంతా నిన్ను ఘనపరిచి మాట్లాడుతుంటే నేను తృప్తి చెందుతా. దేవునికి స్తోత్రం. నిన్ను కన్నవాళ్ళు తృప్తి చెందాలి, కట్టుకున్నవారు తృప్తి చెందాలి. ఒకవేళ దురాశ పరులై వాళ్ళు అన్యాయస్తులై ఒకవేళ నిన్ను నిందిస్తే, నీ కష్టాన్ని గుర్తించకుండా నిన్ను తోలనాడితే, నేను ఎరగనా నీ కష్టాన్ని? వాళ్ళు ఎరగరు సరే, నేను ఎరగనా నీ త్యాగాన్ని? కొంతమంది అన్యాయస్తులు ఉంటారమ్మా, నీ త్యాగాన్ని గుర్తించకుండా నిన్ను అంటారు. కొంతమంది అన్యాయస్తులు ఉంటారు నాన్న, నువ్వు వాళ్ళకి మేలు చేసావన్న సంగతి ఎరగరు, దూషిస్తారు, నిందిస్తారు, తృణీకరిస్తారు. అయినా నేను ఎరుగుదును కదా. Praise the lord. ఈ మధ్యాహ్నం వేళ కొద్దిగా సీరియస్గా ఈ మాటలు తీసుకోండి, చాలా అవసరం. మీ బాధ్యతలను మీరు కాస్తో కూస్తో నెరవేర్చినందుకు ఇంత పని జరిగింది. మీరందరూ ఇంత పని జరిగింది. మళ్ళొక్కసారి చైతన్యవంతులై, మళ్ళొక్కసారి నడుం కట్టి, మళ్ళొక్కసారి మీ బాధ్యతల వైపు తిరిగి చూసి, నేను నెరవేర్చవలసిన బాధ్యతలన్నీ సమర్థవంతంగా నెరవేరుస్తున్నానా అనేది ఒక్కసారి మళ్ళా శల్య పరీక్ష చేసుకున్నట్టు చేసుకుని, మళ్ళీ బాధ్యతల నెరవేర్పుకు పునరంకితం కాగలిగితే మరొక్క రౌండ్ గొప్ప ఉజ్జీవాన్ని మనం చూడబోతున్నాం. గట్టిగా.